అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ మాస ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ నెల విశేషాలు ఏమిటి, పండుగలు ఏమైనా మనం ఉన్నాయా, వాటి విషయాలు మరియు 12 రాసుల వారికి గ్రహచార స్థితి మరి జూన్ నెలలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల కన్యా రాశి ఫలితాలు. టో పాపి ఉత్తరలో 2, 3, 4 పాదములు, పూషన్నాఢ హస్త 4 పాదములు, పేపో చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారానికి, వ్యాపారానికి, వ్యవసాయ వాణిజ్య వ్యాపారాలు, విద్యారంగానికి కారకుడు కాబట్టి ఈ యొక్క రాశివారు జాతిపచ్చ అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించడం వలన మరియు ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన బుధగ్రహానికి మరియు గణపతికి, విష్ణుమూర్తికి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈ యొక్క కన్యారాశిలో 3 నక్షత్రాలకు మంచి అనుకూలమైన నక్షత్రాలేదో మనం చూద్దాం. ఉత్తరా నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. గోధుమ రంగు వస్త్రాలు ఎక్కువగా మీరు ధరించాలి. సూర్యునికి విష్ణుమూర్తి ఆరాధన చెయ్యాలి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. హస్తా నక్షత్రానికి చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలను కలిగిస్తూ ఉంటాయి. మరియు చిత్ర నక్షత్రానికి స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఘ ఈ యొక్క నక్షత్రాలు మంచి ఫలితాలను కలిగిస్తాయి. ఎక్కువగా ఎరుపు రంగు వస్త్రాలను మీరు ధరిస్తూ ఉండాలి. పగడమనే జాతి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరి కావున ఈ మాసం ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో బుధ మరియు శని రవి గ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా ఉన్నందున మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అధికమైన దిగుబడి అనేది రాగలదు. మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మకం కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఫైనాన్స్ రంగంలో వారికి అధికమైన ధనరాబడి కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగంలో వారికి ఈ నెల మంచి అవకాశాలు అనేటివి లభిస్తాయి. వాటిని ఉపయోగం చేసుకోవడం వలన మంచి అభివృద్ధిలో మీరు ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు editing, photography, direction, cine industry రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఇంజనీరింగ్, మెకానిక్, వెల్డింగ్, వైండింగ్ మరియు ఫ్యాబ్రికేషన్, వాహనం డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి ఆదాయం కొద్దిగా తగ్గి ఉంటుంది. మధ్య మధ్యలో కొద్దిగా శుభ ఫలితాలు కూడా కలగగలవు.
మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్య ఇత్యాది రంగం వారికి అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. చేనేత వస్త్ర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. దేవాలయ నిర్మాణాది మరియు వైదిక పురోహితుల వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు నిత్యావసర వస్తువుల వ్యాపారాలు, పప్పు దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు, నూనె, పూలు, పండ్లు, తినుబండారాలు, అనేక రకాల చేతి వృత్తుల వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు పాల ఉత్పత్తిదారులకు, ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇంటర్వ్యూలలో మంచి మార్కులు వచ్చి ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మంచి ఆదరణ లభించి ఉన్నతమైన స్థానం లభించే గ్రహస్థితి కలదు. బుధ మరియు గురుగ్రహముల యొక్క శుభ దృష్టి వలన వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యాపారులకు ఈ నెల 1, 2, 3 వారములు అనుకూలంగా ఉంటాయి. ఒక వారం మాత్రం ఎటువంటి యొక్క లాభాలు లేకుండా సాఫీగా జీవితం అనేది సాగగలదు. ఏదో రకంగా అవసరానికి తగ్గ ధన ప్రాప్తి అనేది మీకు కలగగలదు. ఆర్థికాభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మీరు ఏది చేసినా కానీ ఆ యొక్క పని అనేది మీకు నెరవేరగలదు. విదేశాలకు వెళ్ళే వారికి ఈ నెల రెండవ వారం బాగుగా ఉంటుంది. మరియు ఆ యొక్క దేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Singapore, Malaysia, Indonesia, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి ప్రకారంగా చంద్ర, కుజ, శని గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజలు చేయించి బియ్యం, కందులు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.